సినీ నటుడు వడ్డే నవీన్ ఇప్పుడు మళ్ళీ సినిమా రంగంలోకి అడుగు పెడుతున్నాడా? ఇది నిజమా అబద్ధమా? అసలు వడ్డే నవీన్కి అవకాశాలు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఆయన తలుచుకుంటే, ఆయన ఓకే అంటే ప్రొడ్యూసర్లు రెడీగా ఉన్నారు, రైటర్లు కథలు రాసి రెడీగా ఉన్నారు. కానీ ఏంటి అసలు విషయం ఏంటి? వడ్డే నవీన్ సినిమా ఎందుకు రావట్లేదు? దాదాపుగా ఇరవై సంవత్సరాలు దాటిపోయింది. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వడ్డే నవీన్ వడ్డే రమేష్ అనే నిర్మాత కొడుకు. ఈ వడ్డే రమేష్ జయసుధ భర్త, మూడో భర్త. ఈ వడ్డే రమేష్ అనే నిర్మాత లంకేశ్వరుడు అనే సినిమా చిరంజీవి గారితో ప్రొడ్యూస్ చేశాడు. ఆ సినిమా విషయాన్ని పక్కన పెడితే ఈ వడ్డే రమేష్ కొడుకైన వడ్డే నవీన్ పెళ్లి cinema super duper deluxe hit అయింది. దాని తర్వాత కూడా కొన్ని సినిమాలు చేశాడు. దాని తర్వాత ఎందుకనో రెండు మూడు ఫ్లాప్లు వచ్చేసరికి కంప్లీట్గా వెనకబడిపోయాడు. మరి ఈరోజు చూసుకుంటే రామ్ గోపాల్ వర్మ సినిమాలో అక్కడక్కడ అటాక్ అనే సినిమాలో ఓ క్యారెక్టర్ చేశాడు. ఇలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అయినా సరే స్క్రీన్ మీద తన అభిమానులకి కనిపించాలనే ఉద్దేశంతో అడపాదడపా సినిమాలు చేస్తే ఆ సినిమాలు ఫ్లాప్ అయి కూర్చున్నాయి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ తెలుగు డైరెక్టర్లు బోయపాటి శ్రీను కానీ, రాజమౌళి, పూరి జగన్నాథ్, వీళ్ళ దృష్టిలో వడ్డే నవీన్ గుడ్డి సున్నా. ఎందుకంటే వడ్డే నవీన్కి క్రేజ్ సంగతి పక్కన పెడితే మార్కెట్ లేదు. హీరోగా పెట్టి సినిమా తీయాలి అంటే హీరోకి ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఆ క్వాలిటీస్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ రామ్ చరణ్ గారు తీసుకుందాం. చిరంజీవి కొడుకు, ఆల్రెడీ రీసెంట్ హిట్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరికీ తెలుసు చిరంజీవి కొడుకుగా రామ్ చరణ్. కానీ వడ్డే నవీన్ని చాలామంది మర్చిపోయారు. గత పది సంవత్సరాల క్రితం పుట్టిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే వడ్డే నవీన్ ఎవరో తెలీదు. Simple point. గత ఇరవై సంవత్సరాల క్రితం ఎవరైనా పుట్టి ఉంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా వడ్డే నవీన్ హీరో అంటే తెలీదు. అండ్ వడ్డే నవీన్కి ఇప్పుడు ఫిజిక్ కూడా సపోర్ట్ చేయట్లేదు. డ్యాన్సులు నేర్చుకున్నవి మర్చిపోయాడు. మార్కెట్ రేట్ లేని కారణంగా కర్మకాలి హీరోగా అవకాశం కనుక ఇస్తే కలెక్షన్స్ ఓపెనింగ్స్ వచ్చినా కూడా సినిమా ఆడకపోతే ప్రొడ్యూసర్కి నష్టాలు వస్తాయి. ఈ కారణంతోనే కొత్త డైరెక్టర్ కూడా అవకాశం ఇవ్వడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ అవకాశం ఇచ్చినా కూడా వడ్డే నవీన్ గారు మాత్రం దాన్ని సీరియస్గా తీసుకొని చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే వడ్డే నవీన్ గారికి కూడా తెలుసు సినిమా ఇండస్ట్రీలో నెపోటిజం రాజమేలుతుంది. హీరోల కొడుకులు, హీరోల కూతుర్లు వాళ్ళు వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళు వాళ్ళే హీరోలు అవ్వాలి. ఈ టైంలో నేను హీరోగా కనుక చేస్తే సినిమా ఆడకపోతే తిట్లు, శాపనార్థాలు, ఉన్న క్రేజ్ కూడా పోతుంది అన్న ఉద్దేశంతో నవీన్ గారు సినిమాలకి దూరంగా ఉంటున్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వడ్డే నవీన్ మళ్ళీ సినిమా చేయాలని, ఏదో ఒక క్యారెక్టర్ చేసినా చాలు అని మనసారా కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.